హలో అండి అందరికీ, welcome back to my channel. మినప చక్రాలు చూపిస్తున్నానండి. ఒకటే పిండితో సన్న చక్రాలు, లావు చక్రాలు రెండు వెరైటీస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక 4-5 గంటల పాటు మినపగుళ్ళు నానబెట్టుకోవాలండి. శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఆ పప్పునంతా మిక్సీలో మెత్తగా రుబ్బి పెట్టుకోవాలి. ఇప్పుడు పిండినంతా కలుపుకోవడానికి వీలుగా ఉండే వెడల్పాటి ప్లేట్ లాంటిది తీసుకొని దాంట్లోకి 4 గ్లాసులు వరిపిండి, అందులోకి మనకి రుచికి సరిపడా 2 స్పూన్లు కారం, 1.5 స్పూన్ ఉప్పు, అలాగే 1 టీ స్పూన్
వాముని క్రష్ చేసి వేసుకోవాలి.
ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెన్న ఉంటుంది కదండి, సో అది ఒక 4-5 స్పూన్లు వెన్న వేసుకుని వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా అలాగే లూజ్గా కాకుండా చక్కగా కలుపుకుని ఇలా చక్రాల గిద్ద లోపల వైపు ఆయిల్ అప్లై చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ముద్దని మొత్తం ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత ఇలా ఒక క్లాత్ మీద
రౌండ్గా చిన్న చిన్న చక్రాల్లాగా ఒత్తుకుని కాగిన నూనెలో వేసి అన్నీ ఒకసారి ఫ్రై చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఆయిల్లో అయినా సరే చక్రాలు ఒత్తేసుకోవచ్చండి. ఒకటే చక్రం పెద్దగా వస్తుంది. చిన్న చిన్నవి కావాలని చెప్పేసి ఇలా చేసామన్నమాట. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇదే పిండితో సన్న చక్రాలు కూడా చేసుకోవచ్చు.
సో ఇక్కడైతే మా అమ్మ 2 చక్రాలు వెరైటీస్ చేసి పెట్టిందండి. లావు చక్రాలు, సన్న చక్రాలు కూడా. టేస్ట్ అయితే రెండు బాగున్నాయి.
సో ఈ మినప చక్రాల వీడియో మీకు గనక నచ్చితే please like, share and subscribe. Thanks for watching.